Hi friends, welcome to our channel. చూడండి, ఈతకాయలు పండిన తర్వాత మనం దాని స్కిన్ మాత్రమే తినేసి గింజను పారేస్తాం, కానీ అలా పారేయొద్దు. దానివల్ల ఎన్నో లాభాలు ఉన్నాయండి. ఈ ఈతకాయలని నీట్గా మొత్తం కడిగేసి ఎండబెట్టానండి. చూస్తున్నారు కదండి, ఈత గింజల వల్ల ఉపయోగాలు మనకి ఈ వీడియోలో తెలుసుకుందాము. మన జీర్ణక్రియను మెరుగుగా ఉంచుతుందండి. అంటే చాలామందికి అరుగుదల చాలా తక్కువగా ఉంటుందండి. అరగకపోవటం, జీర్ణక్రియకు సంబంధించిన ఎన్నో ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఆ ప్రాబ్లం నుంచి మనల్ని దూరం చేస్తుందండి ఈ గింజలు. బరువు తగ్గించడంలో కూడా సహాయపడుతుంది మనకి. మలబద్ధకం రాకుండా కూడా చేస్తుంది ఈత గింజలన్నీ. మన ఎముకలని చాలా బలంగా ఉంచుతుంది ఈత గింజలు. ఎలా ఉపయోగించాలో చూడండి. దీనిని ఇలాగా మనము మంచిగా ఎండలో ఎండబెట్టిన తర్వాత మొత్తం పొట్టును మనము తీసేసి ఈ గింజలని, చాలా గట్టిగా ఉంటాయండి ఈ గింజలు. దీన్ని మనము మిషన్ తీసుకెళ్తే వాళ్ళు పిండి పట్టేస్తారు మనకి. ఆ పిండిని మనము టీలాగా కానీ కాఫీలాగా కానీ కాసుకొని తాగొచ్చు. రొట్టి చేసుకుంటాం కానీ చపాతీ తింటారు చాలామంది. ఆ చపాతీలో కూడా కొంచెం ఈ పౌడర్ వేసుకొని కలుపుకొని రొట్టిలాగా కూడా తయారు చేసుకొని తినొచ్చు. శరీరంలో మనకి ఎక్కడైనా వాపులు, చాలామందికి శరీరం వాపులు ఎక్కువగా ఉంటాయండి. అవి తగ్గవు, కొన్ని మందులు వాడితే కానీ సరే అవ్వవు. అలాంటప్పుడు అలాంటి వాళ్ళకు కూడా ఈ గింజ పౌడర్ని ఉపయోగించి వాడినట్లయితే మనకి వాపులు అనేది శరీరంలో ఉండవు. రక్తంలో హిమోగ్లోబిన్ స్థాయిని కూడా ఇది పెంచుతుంది. చాలామందికి రక్తం పట్టదండి. ఏ తిన్నా సరే రక్తం తక్కువైంది తక్కువైంది, రక్తం పట్టే వస్తువులు వాడండి అని చెప్తారు డాక్టర్లు. అలాంటి వాళ్ళు ఈ పౌడర్ని వాడినట్లయితే కూడా మనకి ఎంతో మేలు జరుగుతుందండి. చర్మ రోగాలు ఉంటాయి, చర్మ రోగాలలో కూడా మన చర్మాన్ని కూడా మెరుగుపరుస్తుంది. చర్మ రోగాలు కూడా రావండి. శక్తిని పెంచుతుందండి ఇది. ముఖ్యంగా చాలామందికి ఎంత తిన్నా సరే నీరసంగా ఉంది నీరసంగా ఉంది అంటుంటారు. అలాంటి వాళ్ళకు కూడా ఇది శక్తిని పెంచుతుందండి. చూడండి, పొట్టు ఎలాగా చాటుతో చెరిగేస్తున్నాను. ఈ పొట్టుని తీసేసి గింజలు మాత్రమే తీసుకుంటున్నానండి. ఈ గింజల్లో ఎంతో విలువైన పోషకాలు ఉన్నాయి కాబట్టి నేను వీటినన్నిటినీ ఇలా తీసుకుంటున్నాను. ఇవి మనకి కావాలనుకుంటే మనకి దగ్గరలో ఉన్న ఆయుర్వేదిక్ షాపుల్లో దొరుకుతాయండి. మనకి ఏవి కావాలన్నా గింజలు అక్కడ మనకి దగ్గరలో ఉన్న ఆయుర్వేదిక్ షాపుల్లో దొరుకుతాయండి ఇవన్నీ. చూడండి ఎలాగ పొట్టు తీసేసాను, గింజలు చూస్తున్నారు కదా. మీరు ఎప్పుడు ఈతకాయలు కానీ ఖర్జూరం కానీ తిన్నప్పుడు ఆ గింజలు మాత్రం పారేయకుండా ఇలా సేవ్ చేసుకొని ఉపయోగించుకోండి. మన ఒంటికి ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయండి. చూడండి గింజలు కానీ చాలా టైట్గా హార్డ్గా ఉంటాయండి. దీన్ని ఇలా తీసుకొని నేను ఇలాగా చిన్న చిన్నగా మీకు ముందుగా చూపించాలి కాబట్టి ఇలా చేస్తున్నానండి. ఇలాగా మనం కొట్టుకున్న తర్వాత దీన్ని పౌడర్ చేసుకోవాలి. దీన్ని 2, 3, 4 ముక్కలు చేసుకున్న తర్వాత మిక్సీ జార్లో వేసినట్లుగా చేసినట్టయితే మిక్సీలో కూడా పౌడర్ అవుతుందండి. మీ దగ్గర ఎక్కువ ఉన్నట్లయితే ఇవి తీసుకొని పిండి మిషన్కి వెళ్తే పిండి పడతారండి. పిండి పట్టుకొని అది సేవ్ చేసుకొని రోజు 3 పూట్ల మనం టీ కాఫీ ఎలా తాగుతామో అలాగ కూడా తాగొచ్చు. అలా డైరెక్ట్గా తాగలేము అనుకున్న వాళ్ళు కాఫీ కాసుకున్నప్పుడు కొంచెం టీ కాసుకున్న దాంట్లో కొంచెం పౌడర్ వేసుకొని కూడా తాగొచ్చు. రొట్టెలు చేసుకునేటప్పుడు రొట్టి పిండిలో కూడా వేసుకొని తినచ్చండి. కూరల్లో కూడా కొంచెం కొంచెం వేసుకొని కూడా కలుపుకొని కూడా తినచ్చు. అలాగా వాడినట్లయితే మనకి ఎంతో మేలు జరుగుతుందండి. రక్తంలో చక్కెర స్థాయిలను కూడా నియంత్రిస్తుంది ఈ పౌడరు. రాత్రిపూట రాత్రి గింజలు నానబెట్టి ఉదయం తీసుకున్నట్లయితే ఎంతో శక్తి వస్తుందండి ఈ గింజల వల్ల మనకి. దీంట్లో ముఖ్యంగా B6 vitamin ఉందండి. చూస్తున్నారు కదా, ఇలాగా ఒక స్పూను పౌడర్ తీసుకొని స్టవ్ మీద గిన్నె పెట్టి ఆ నీళ్లు వేడెక్కిన తర్వాత ఇలాగా స్పూన్లో తీసుకొని దాన్ని మనం మంచిగా మరిగించి ఇలాగా మరిగించి తీసుకున్నట్లయితే ఎంతో ఉపయోగం ఉందండి. వడగట్టే అవసరం లేదండి, డైరెక్ట్గా కప్లో పోసుకొని మనము తీసుకోవచ్చు. చూస్తున్నారు కదండి, ఇలాగా గ్లాసులో కప్లో పోసుకొని డైరెక్ట్గా తీసుకోవచ్చండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగా ఇది తీసుకోవాలండి. నా వీడియోని మీరు లాస్ట్ వరకు చూసినందుకు thank you. Powder coffee అన్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.